మాట చెల్లదా ఇక్కడ? చైర్మన్ నేను అన్న మాట చెల్లదా ఇక్కడ? చైర్మన్ నేను రాజా మాట చెల్లదా ఇక్కడ? సో కేవలం సంతకం పెట్టే పని నాది మాత్రం, కానీ అందరి మాట చెల్తాంది ఇక్కడ. నాకు తెలిసి నాకు ఈ ఉమ్మడి జిల్లాలో తెలుగుదేశం పార్టీలో ఎవరు శత్రులు లేరు, కానీ శత్రులు ఎవరో ఎక్కడున్నారో మీకు బాగా తెలుసు. ఫస్ట్ ప్రాధాన్యత అప్పుకి ఇయ్యను, వసూళ్ళకి ఇయ్యను, అప్పుకి ఇయ్యను, వసూళ్ళకి ఇయ్యను. ఈ పొద్దు కేంద్ర గవర్నమెంట్ రాష్ట్రం చాలా రకాలైన ప్రోత్సాహకర కార్యక్రమాలు చేస్తారు. దాన్ని ఏ రైతుకు ఏది సూటబుల్లో, అలా కాదు ఇంకా బాగా అన్నారు. ముందు చేశాం కదా, కాదు ఇంకా బాగా అన్నారు. ఖచ్చితంగా చేయాలనుకుంటాను. ఆయన బ్లెస్సింగ్స్తో దొరబాబు అన్న, జగన్ గారు నా టాప్ సోదరుడు, నా మిత్రుడు సిఆర్ రాజును, ప్రకాష్ గారు, చిన్నబాబు, ఇక్కడ చూసి అర్థమవుతుంది మీకు. ఇంకొక మిత్రుడు వచ్చారు, మా ఆత్మీయ మిత్రుడు. అందరి సహకారంతో మళ్ళీ ఒక సెంట్రల్ బ్యాంక్ అంటే సెంట్రలైజ్డ్ బ్యాంక్ ప్రతి ఒక్కది ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇది ముఖ్యమైన ప్రదేశంగా మారుస్తాను. అందరి గౌరవాన్ని కాపాడుతాను. బాబు గారి నమ్మకాన్ని ఏ మాత్రం వమ్ము కానినని ఈ సందర్భంగా మీ అందరి ముందులో నేను ప్రమాణం చేస్తున్నాను.